Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills ఉప ఎన్నికలో ఎంఐఎం పార్టీ పోటీకి దూరంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. దీంతో కాంగ్రెస్ కు majlis మద్దతు లభించే అవకాశాలపై రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఈ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు పెద్ద ఎత్తున ఉండడంతో ఎంఐఎం మద్దతు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు కీలకంగా మారవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక రెండు వేల పద్నాలుగులో నవీన్ యాదవ్ ఎంఐఎం తరపున పోటీ చేసి నలభై ఒక్క వేలకు పైగా ఓట్లు సాధించి టీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ కు గట్టి పోటీ ఇచ్చారు. ఇక ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా మళ్లీ రాణించేందుకు రంగంలోకి దిగిన ఆయనకు majlis మద్దతు లభిస్తే అధికార పార్టీకే బలమైన ఆధారం ఏర్పడే అవకాశం ఉంది. ఇక ఇదే జరిగితే రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ స్థానానికి బలోపేతం చేయవచ్చని నిపుణులు అంటున్నారు. ఇక కంటోన్మెంట్ ఉప ఎన్నిక విజయానంతరం జూబ్లీహిల్స్ లో గెలుపు సాధిస్తే గ్రేటర్ పరిధిలో పార్టీ ఓటు బ్యాంకు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.